హాయ్, హలో, అందరికీ నమస్తే. దశరథుని యొక్క శాపము, కైకేయి యొక్క వరం. రామాయణం లోపల ఈ రెండు కారణాల వల్లనే రాముడు అరణ్యానికి వెళ్ళటం అనేది జరిగింది. అసలు ఈ రెండు కారణాలు ఏంటివి, వీటికి సంబంధించినటువంటి స్టోరీ ఏంటిది, ఈ యొక్క కథ గురించి ఈ యొక్క వీడియో లోపల మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. So let's start the video. So first one వచ్చేసి కైకేయి యొక్క వరం. కైకేయి యొక్క వరం ఏంటంటే, అయోధ్య అంటే యోధులు జయించడానికి శక్యం కానటువంటి నగరాన్నే అయోధ్య అని చెప్తారు. అంటే అయోధ్యని ఎవరు కూడా జయించలేరు, అందుకోసం అయోధ్యకు ఆ పేరు రావటం అనేది జరిగింది. ఒకసారి ఏమవుతుందంటే, దశరథ మహారాజు ఒక పెద్ద యుద్ధం లోపల ఒక రాజ్యం పైన యుద్ధం చేస్తున్నటువంటి క్రమం లోపల భీకరంగా యుద్ధం కొనసాగుతుంటుంది. ఆ యుద్ధం లోపల శత్రువుల పైన విరుచుకుపడుతున్నటువంటి దశరథ మహారాజు యొక్క రథానికి సంబంధించినటువంటి చక్రం దగ్గర ఉండేటువంటి ఆ యొక్క మేకు అనేది ఊడిపోవటం అనేది జరుగుతుంది. అయినా సరే దశరథ మహారాజు దాన్ని చూసుకోకుండా రథం పైన ఆ విధంగానే వేగంగా ప్రయాణం చేస్తూ శత్రువుల పైన విరుచుకుపడుతుంటాడు. ఆ సందర్భం లోపల దశరథ మహారాజు వెనకాల కూర్చున్నటువంటి కైకేయి ఆ రథానికి ఉన్నటువంటి ఆ యొక్క శీల ఊడిపోవడాన్ని గమనిస్తుంది. గమనించినప్పుడు ఏం చేయాలో తోచక ఆ శీల అనేది ఆ రథం వెళ్తున్నటువంటి వేగానికి ఊడి కింద పడిపోతుంది. కొద్ది క్షణాలు అయితే ఆ రథం పై నుంచి దశరథ మహారాజు కింద పడిపోతాడు. దశరథ మహారాజు కింద పడిపోతే ఇప్పటి వరకు అయోధ్యకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ నాశనం అయిపోతాన్న ఉద్దేశంతో వెంబడే కైకేయి ఆ రథం దగ్గరికి వెళ్ళి, ఆ చక్రం దగ్గరికి వెళ్ళి తన యొక్క వేలుని ఆ యొక్క రంధ్రం మధ్యలో పెట్టి యుద్ధం జరుగుతున్నంతసేపు ఆ యొక్క చక్రం కింద పడకుండా ఆ చక్రాన్ని సపోర్ట్గా, ఆ యొక్క రథానికి సపోర్ట్గా కైకేయి నిలబడటం అనేది జరుగుతుంది. సో చివరగా కొద్ది గంటల లోపల ఆ యుద్ధం ముగియటం అనేది జరుగుతుంది. ఆ యుద్ధం లోపల దశరథ మహారాజు విజయం సాధించడం అనేది జరుగుతుంది. యుద్ధంలో గెలిచిన తర్వాత దశరథ మహారాజు వెనకాలకి మళ్ళీ చూస్తే కైకేయి యొక్క చేతి వేళ్ళ నుంచి రక్తం కారటం అనేది జరుగుతుంది. అప్పుడు దశరథ మహారాజు అడుగుతాడు, కైక, నీ చేతి వేళ్లకు ఏమైనది? శత్రువులు విడిచినటువంటి బాణాలు ఏమైనా నీ చేతులకు తగిలాయని అడిగినప్పుడు కైకేయి ఉండి చెప్తుంది, దశరథ మహారాజా, నువ్వు యుద్ధంలో ఆ యొక్క శత్రువులపై విరుచుకుపడుతున్న సందర్భం లోపల మన రథానికి ఉన్నటువంటి శీల ఊడిపోవడం జరిగింది. కొద్ది క్షణాలైతే మనం ప్రయాణిస్తున్నటువంటి రథం కింద పడిపోతుండే, అప్పుడు మనం యుద్ధంలో ఓడిపోతుంటే ఇప్పటి వరకు అయోధ్యకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలన్నీ నాశనం అయిపోతున్నాయని కైకేయి చెప్తుంది. అప్పుడు దశరథ మహారాజు కైకేయి చేసినటువంటి సాహసానికి మురిసిపోయి అప్పుడు దశరథ మహారాజు కైకేయికి అడుగుతాడు, కైక, నీవు ఏవైనా సరే రెండు వరాలు కోరుకో, ఖచ్చితంగా రెండు వరాలు నెరవేరుస్తా అని చెప్తాడు దశరథ మహారాజు. అప్పుడు కైకేయి ఉండి, మహారాజా, ప్రస్తుతం నేను ఎలాంటి వరాలు కోరుకోను, సందర్భం వచ్చినప్పుడు ఆ యొక్క రెండు వరాలు నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా, ఆ రెండు వరాలు కోరుకునే ప్రయత్నం చేస్తా అని చెప్తుంది కైకేయి దశరథ మహారాజుకు. ఆ రోజు దశరథ మహారాజు ఇచ్చినటువంటి ఆ రెండు వరాలే తర్వాత రాముడి పట్టాభిషేకం సందర్భం లోపల కైకేయి దశరథ మహారాజు కోరుకోవటం అనేది జరుగుతుంది. ఇది కైకేయికి సంబంధించినటువంటి వరాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. దీని కారణంగానే రాముడు అడవికి వెళ్ళటం అనేది జరిగింది. మరొక కారణం ఏంటంటే, సహజంగా రాజులందరికీ ఉన్నటువంటి, పూర్వకాలంలో రాజులందరికీ ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటంటే, వాళ్ళకు ఎప్పుడైతే టైం పాస్ కాదో ఆ సందర్భం లోపల గుర్రాన్ని వేసుకుని అడవిలోకి వెళ్ళి అడవిలో ఉండేటువంటి జంతువులను వేటాడటం అనేది చేస్తారు. అలా ఒకరోజు దశరథ మహారాజు కూడా తన దగ్గర ఉన్నటువంటి గుర్రాన్ని తీసుకుని ఆ గుర్రం పైన స్వారీ చేసుకుంటూ అయోధ్య నగరంలో ఉన్నటువంటి దట్టమైన అరణ్యంలోకి బయలుదేరుతాడు. అలా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అడవంతా కలయి తిరుగుతాడు. కానీ అడవి లోపల ఏ మూలన కూడా ఒక్క జంతువు కూడా తన కంటికి కనబడదు. విపరీతంగా ప్రయాణం చేసి ప్రయాణం చేసి ప్రయాణం చేసి అలసిపోయినటువంటి దశరథ మహారాజు చివరగా ఆ అడవిలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద వచ్చి కూర్చొని తన వెంబడి తీసుకొచ్చినటువంటి భోజనాన్ని ఆరగించి అదే చెట్టు కింద నిద్రపోతుంటాడు. అలా మధ్యాహ్న సమయం లోపల గాఢమైన నిద్రలో ఉన్నటువంటి దశరథ మహారాజు చెవు లోపల ఒక శబ్దం వినబడుతుంది. ఆ శబ్దం ఏంటంటే, దశరథ మహారాజు పడుకున్నటువంటి ఆ ప్రాంతానికి దగ్గర లోపలనే ఒక నది ప్రయాణిస్తుంటుంది. ఆ నది లోపల నుంచి ఏదో జంతువు నీళ్లు తాగుతున్నట్టు బుడబుడామనే శబ్దం వస్తుంది. దశరథ మహారాజు శబ్దం విపరీతంగా వినిపించేసరికి నిద్రలోంచి మేలుకొని తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క బాణాలని, ఆ వెంటినారిని తీసుకొని ఎంబడే ఆ శబ్దం వస్తున్న వైపుగా ప్రయాణం చేస్తాడు. ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ చాలా దూరం ప్రయాణించిన తర్వాత తనకు దరిదాపుల్లో ఎక్కడా కూడా ఎలాంటి జంతువు కనిపించదు. కానీ కొద్ది దూరం వెళ్ళిపోయిన తర్వాత పొదల చాటులో నుంచి ఏదో జంతువు నీరు తాగుతున్నటువంటి శబ్దం వినిపించి తన దగ్గర ఉన్నటువంటి బాణాన్ని తీసుకుని ఆ జంతువు పైన ప్రయోగిస్తాడు. ఆ బాణం అక్కడ ఉన్నటువంటి ఆ జంతువుకు తాకి ఆ జంతువు కింద పడిపోవటం అనేది జరుగుతుంది. వెంబడే దశరథ మహారాజు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ నదిని దాటి అవతల వైపుకు వెళ్తాడు. వెళ్ళి అటువైపు నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే కొద్ది దూరం వచ్చేసరికి ఆ జంతువుకు సంబంధించినటువంటి ప్రాంతానికి చేరుకునేసరికి అక్కడ జంతువు కాకుండా ఒక మనిషి ఆ యొక్క బాణం కుచ్చుకొని కొన ఊపిరితోటి విలవిలలాడుతూ కనిపిస్తుంది. అప్పుడు దశరథ మహారాజుకు అర్థమవుతుంది, తాను చంపినటువంటిది జంతువు కాదని మనిషి అని, తాను భ్రమపడి జంతువు అనేటువంటి భ్రమ లోపల ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నానటువంటి బాధ తనకు కలిగి వెంబడి ఆ యువకుడి దగ్గరికి వెళ్ళి ఆ యువకుడు ఎదలో గుచ్చుకున్నటువంటి బాణాన్ని తీసే ప్రయత్నం చేస్తాడు. ఆ యువకుడు అప్పుడు దశరథ మహారాజు చెప్తాడు, అయ్యా రాజా, నువ్వు బాణం వేసినందుకు నేను బాధపడటం లేదు, కానీ ప్రస్తుతం ఈ నదిలో ఉన్నటువంటి నీళ్లను తీసుకురాకపోతే ఇక్కడి నుంచి కొద్ది దూరంలో ఉన్నటువంటి గుడ్డివారైనటువంటి నా తల్లిదండ్రులు ప్రాణాలను కోల్పోతారు. వాళ్ళు నీళ్లు లేక ఎక్కడ చనిపోతారనే బాధనే నా యొక్క బాధను రెట్టింపు చేస్తుందని చెప్తాడు. ఆ చెప్పినటువంటి వ్యక్తి పేరే శ్రవణ కుమారుడు. సో అప్పుడు దశరథ మహారాజుకు శ్రవణ కుమారుడు చెప్తాడు, అయ్యా, నా చివరి కోరికగా ఈ నదిలో ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్లి నా తల్లిదండ్రుల యొక్క దాహాన్ని తీర్చు అని చెప్పి ఆ యొక్క దశరథ మహారాజు ఒడి లోపలనే ప్రాణాలు విడుస్తాడు శ్రవణకుమారుడు. ఎంబడే శోక సముద్రంలో మునిగిపోయినటువంటి దశరథ మహారాజు ఆ నది లోపల నీళ్లు తీసుకుని, ఆ నీళ్ళని తీసుకుని ఆ శ్రవణకుమారుడు చెప్పినటువంటి దిశగా ప్రయాణం చేస్తూ చేస్తూ వెళ్తే దూరంగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు తొర్ర లోపల గుడ్డివారైనటువంటి ఇద్దరు వ్యక్తులు, ముసలివారైనటువంటి ఇద్దరు వ్యక్తులు అందులో ఉండటం అనేది జరుగుతుంది. దశరథ మహారాజు ఆ చెట్టు దగ్గరికి సమీపిస్తున్న కొద్దీ ఆ చెట్టుతో త్వరలో ఉన్నటువంటి ఆ ఇద్దరు వృద్ధులు ఈయన నడుచుకుంటూ వచ్చేటువంటి శబ్దాన్ని గ్రహించి, ఆ నడుచుకుంటూ వచ్చేటువంటి వ్యక్తి తన కుమారుడు కాదని గ్రహించి హెచ్చరించే ప్రయత్నం చేస్తాడు. ఆ యొక్క శ్రవణ కుమారుని యొక్క తండ్రి, ఏయ్, నువ్వెవరు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, నిన్ను నేను చంపేస్తానని బెదిరించే ప్రయత్నం చేస్తాడు. కానీ దశరథ మహారాజు నేను రాజును అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడున్న తల్లిదండ్రులు వినిపించకపోయేసరికి నిజాన్ని చెప్తాడు దశరథ మహారాజు. అయ్యా, నేను ఒకరోజు ఈరోజు జంతువు అనుకొని మీ యొక్క కుమారుణ్ణి నా బాణంతో చంపడం జరిగింది. సో నేను అది కావాలని చేసినటువంటి తప్పు కాదు, అనుకోకుండా జరిగినటువంటి తప్పు, దానికి మీరు నన్ను క్షమించండి అని ఆ తల్లిదండ్రుల్ని అడిగేటువంటి ప్రయత్నం చేసిన దశరథ మహారాజు. కానీ అప్పటికే తన కొడుకు కోల్పోయినటువంటి దుఃఖంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు తల్లిదండ్రులు విపరీతంగా ఏడుస్తూ బాధపడుతూ దశరథ మహారాజును తిడతారు. ఓరి మూర్ఖుడా, ఎంతటి పని చేశావు, మాకున్నటువంటి ఒక్కగానొక దిక్కును ఒక్కగానొక కొడుకుని చంపేశావు కదా, నువ్వు కూడా మాలాగానే పుత్ర సంతానం అంటే పుత్రుని కోల్పోయినటువంటి దుఃఖంతో నువ్వు మరణిస్తావు అనేటువంటి శాపాన్ని ఆ ఇద్దరు తల్లిదండ్రులు దశరథ మహారాజుకి ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఆ రోజు ఆ గుడ్డివారైనటువంటి ఇద్దరు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శాపం కారణంగానే దశరథ మహారాజు కూడా రాముడు అడవికి వెళ్ళాడన్నటువంటి దుఃఖంతో మరణించటం అనేది జరుగుతుంది. ఇది మనకు కైకేయి యొక్క వరం, దశరథ మహారాజు యొక్క శాపంగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో మీ అందరికీ ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.